ఫ్రెండ్స్, PMC కోసం కొన్ని సందర్భాల్లో ఆలోచించుకోవాల్సి వస్తుంది. పిఎస్ఎస్ఎం అనేది వదిలిన గాలిపటం లాంటిది. ఎక్కడికి వెళ్ళినా తిరగవచ్చు, ఎంతసేపైనా తిరగవచ్చు, ఎలా అయినా ఉండొచ్చు, అంత లెక్క ధ్యాన ప్రచారం చేసుకోవచ్చు. అంటే ఒక పూర్తి ఒక యోగి లేదు సన్యాసి, తను ఎక్కడైనా ఉంటాడు, ఎలా అయినా ఉంటాడు. ఎప్పుడైతే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వచ్చిందో ఈ సన్యాసికి పెళ్లి చేసినట్టు అయిపోయింది. అప్పుడు పూర్తి స్వేచ్ఛ ఉండదు. అప్పుడు మళ్ళీ కుటుంబ ధర్మాలు నియమాలు అన్నీ పాటించాలి. పత్రికారు ఓ రోజు అడిగారు, ఎలా ఉందయ్యా ఇదంటే నేను ఇదే మాట అన్నాను. సార్ అన్నీ పోయినాయి, చక్కగా ఉన్నామనుకున్నా, మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు, సన్యాసికి పెళ్లి చేసినట్టుంది నా పరిస్థితి. కుటుంబ ధర్మం పాటించాలి, వీటిని చేయాలి. ఈ సీన్ ఏంటంటే చూస్తూ ఉండు నీకే తెలుస్తుంది అంటారు ఆయన. ఏది నిజంగా తిన్నగా చెప్పరు, దగ్గరుంటే అందరికీ బాగా చెప్తారు అనుకుంటారు. బహుశా పత్రిగారు మాకు అర్థమయ్యే కంటే మీకే ఎక్కువ అర్థమయ్యి ఉంటారు. సరే, ఇక మనకున్న మార్గము ఒకటే, ధ్యానం. ఆ ధ్యానం చేస్తున్నప్పుడు ఒక విజన్ వచ్చింది. ఫస్ట్ టైం నేను పంచుకుంటున్నాను. శుభం పలుకుర పంతులు అంటే ఎవరినో తీసుకురమ్మన్నట్టు నా విజన్ వచ్చింది పంచుకుంటానంటే మా ఆంజనేయుడు ఆనందము టసక్మని తుమ్మాడు, శుభం కలుగ్గాక. అయితే ఏంటి PMC, ఏం చేయాలి మనం అసలు? పత్రిగారు 30 సంవత్సరాల నుంచి తిరిగి చెప్పింది ఒకటే, మూడే మూడు పదాలు: ధ్యానము, శాకాహారం, సజ్జన సాంగత్యం. ఈ మూడు పదాలు చెప్పడానికి టీవీ ఎందుకంటాడు ఒకడు. అది నిజమే, అవే కదా రోజు చెప్తున్నాము. ఎందుకు టీవీ? అన్ని ఊరుల్లోనూ విస్తారంగా ధ్యాన కేంద్రాలు వచ్చి ధ్యానం చేస్తున్నారు, ఒక విప్లవం నడుస్తుంది. ఒక కోడెల్లి చార్మినార్ దగ్గర తొడగొడుతుంది, ఎవడైనా వస్తే రండి ఛాలెంజ్ అంటుంది. ఆ లక్ష్మీ మేడం లాంటి వాళ్ళు వెళ్ళి వందల వందల మందితోని చార్మినార్ దగ్గర శాకాహార ర్యాలీలు చేస్తున్నారు. మళ్ళా టీవీ ఎందుకు? ఏం చేశారు సార్, ఎందుకు ఇదంతా అని చెప్పి చూస్తే ఒక విజన్ వచ్చింది. హిమాలయాల్లో ప్రతి మహాయుగానికి ఆ యుగం తాలూకా విశ్వగురువుల పరంపరంతా మమేకమై ఇన్ని యుగాలుగా మనం ఏం సాధించాము, ఏమైనా మానవాళికి మార్పు వచ్చిందా, మన వల్ల ఏదైనా మేలు జరిగిందా, లేదు మనం ఆశించినటువంటి ఆ ప్రయత్నం ఆనందమో, ఆధ్యాత్మికమో, ఆరోగ్యమో, శుభమో, శాంతో, సౌఖ్యమో, సుస్థిరతో ఏదైనా వాళ్ళకి కలిగిందా అని చూస్తే ఏ పరమ గురువుకి తన కలలు సాకారం కాలేదు, అన్నీ అసంపూర్ణంగా ఉన్నాయి. మహావతార్ బాబాజీ నుంచి సాయిబాబా వరకు.
సిద్ధారూఢ కావచ్చు, పరమ గురువుల మండలి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా ఈ మానవాళిలో వాళ్ళు అనుకున్నంత మార్పు ఇక్కడ కనిపించట్లేదు. ఆ జరిగిన సమావేశాన్నే శంబల అంటారు, సిద్ధమండలి అంటారు. అక్కడ జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ ఇక మనం వేరువేరుగా చేస్తే అయ్యే పని కాదు ఇది, మన అందరి లక్ష్యం ఒకటే గనక మన అందరి లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా మన ఒక సమిష్టి సామూహిక ప్రణాళిక వేసి ఎవరికి అందించాలని చూసినప్పుడు వారికి కనిపించింది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అందుకే పిఎస్ఎస్ఎంలో తొలి రోజు నుంచి రమణ మహర్షి కావచ్చు, ఆనిబీసెంట్ కావచ్చు, జీసస్ కావచ్చు, మహమ్మద్ ప్రవక్త కావచ్చు, ఖలీల్ గిబ్రాన్ కావచ్చు, డాన్ జువాన్ కావచ్చు, జొనాథన్ లివింగ్స్టన్, రిచర్డ్ బాక్ కావచ్చు, కుల మత వర్ణాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా అన్ని ధర్మాలని ఒక దగ్గర అందరికీ అందించే ఆ ప్రయత్నం పత్రిజీ అన్ని రోజుల నుంచి చూశారు. ఆ సమావేశంలో ఆ రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు, మరి మన షిరిడి సాయి వారు ఉన్నారు, అలాగే మన మహావతార్ బాబాజీ ఉన్నారు, వివేకానంద ఉన్నారు, రామకృష్ణ ఉన్నారు. మొత్తం 108 మంది పరమ గురువుల అఖండ సమావేశంలో అందరూ ఉన్నారు. అందరి ఏకైక లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ పేరు మరి Patriji, pyramid spiritual societies movement. మీకు అది విషయం నెమ్మది నెమ్మదిగా అర్థమైపోయి ఉంటుంది. మహావతారాన్ని పలకడానికి వణికినోళ్ళు ఇవాళ మహావతారాన్ని మేనమామ కంటే ఎక్కువ ఇంట్లో వాడుకుంటున్నారు అందరూ. తెల్లారితే చాలు ఎవరింట్లోనే మహావతార బాబాజీ ఉంటున్నాడు అంటున్నారు. అంటే అది ఆయన ఆశయం, ఆయన కళ. రమణ మహర్షి, బుద్ధుడు, జీసస్ ప్రవక్త, దత్తాత్రేయుడు ఒకరేంటి, దక్షిణామూర్తి నుంచి వేద వేదాంగాల నుంచి ప్రతి ఒక్క పాత్రని మొత్తం కలిసి ఆ సమిష్టి ప్రణాళికని అమలు జరుపుతున్నటువంటి వ్యక్తి పితామహ పత్రిజీ. అయితే అది బంగారు పళ్ళెమే, కానీ అది ఒకసారి ఇలా చూపించాలంటే దానికి ఒక గోడ అయినా తోడు ఉండాలంటారు. పళ్ళెం బంగారందే, పెద్దదే ఉంది, కానీ ఎక్కడ పెట్టాలి దాన్ని? ఏదో ఒక గోడకైతే పెట్టాలి కదా. అక్కడ అసలు రామాయణం అంతా ప్రారంభమవుతుంది. అది అలా చూస్తుంటే వెంటనే ఆ విజన్ కట్ అయిపోయి ఇక మన పాత్రలు కనిపించాయి. అందులో అభిమన్యుడుగా మా ఆనంద్ కుమారు పరకాయ ప్రవేశం చేశాడు. ఒకసారి ఆనంద్ గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. పద్మవ్యూహం అంటే ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, లోపలికి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత బాబాయ్ నేను ఎక్కడ ఉన్నాను, నా పరిస్థితి ఏంటని అడుగుతాడు. చూసిరారా అంటే కాల్చొస్తాడు. ఈవేళ ఆ తెగింపు, ఆ తెగువ, ఆ చొరబాటుతనం వల్లనే మనం 4,60,00,000 మందిలో ఇంట్లో pyramid meditation channel, satellite channel ప్రవేశపెట్టగలిసాం. లేదంటే ఆ సాహసం సరిపోదు, ధైర్యం సరిపోదు. ఇది మీకు చెప్పాలంటే నాకు లాంటి వచ్చిన విజనే స్వర్గీయ శ్రీ కేవీ రెడ్డి గారికి కూడా వచ్చింది, విజయ సంస్థ అధినేత. ఆయన విజన్ ఒక చక్కగా సినిమా తీశాడు, మాయాబజార్ అని.
గుర్తుందా మీకు? అందులో ఒక పెట్టెని తీసుకొచ్చిస్తాడు కృష్ణుడు. ఆ పెట్టె పేరు తెలుసా మీకు? నాతో పాటు చెప్పండి, ప్రియదర్శిని. ప్రియ అప్రియం ఏమీ కనిపిస్తుంది అక్కడ. ఇప్పుడు నేను చూశాను అనుకో, నాకేది ప్రియమైంది అది కనిపిస్తుంది. వారు చూశారనుకో, ఇప్పుడు మా ఆనంద్ ఉన్నాడు అభిమన్యుడు, వాడు చూశాడు అనుకో శశిరేఖ కనిపిస్తుంది అక్కడ. అంటే అది పెళ్ళి కాలేదు కనుక అంటే అదుకో అదిగో అక్కడికే వచ్చింది. ఆయన చెప్పాడు, నా ఉద్దేశం కాదు అది. సరే నీ పాత్ర ఏంటో చెప్తా. సో ఆ ప్రియదర్శిని పేరే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అండి. ఇది కేవలం పత్రిగారి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇవ్వబడింది. ఎవరో ఒక పాత్ర ఉండాలి కదా, ఆ పాత్ర ఏమో ఇగో వీళ్ళందరూ పోషించారు. ఆ పెట్టె మాత్రం ప్రతి ఇంట్లోనూ ఉంది, దాని పేరే టీవీ, స్మార్ట్ టీవీ. ఆ పెట్టె కొంచెం టెక్నాలజీ పెరిగింది కాబట్టి యూట్యూబ్లో వస్తుంది, ఆన్లైన్లో వస్తుంది, యాప్లో వస్తుంది, స్వరవాణి ఏదో అంటారు, సెల్ ఫోన్లో కూడా వస్తుంది. అది ఇక్కడ ఉన్న టెక్నాలజీ కాదు. అక్కడ ఆ రోజు దీన్ని ఏమంటారంటే హిమాలయాల్లో హిరణ్య సూచిక, హిరణ్య దర్భిణి అంటారు. అంటే బంగారు తీగలతో, బంగారు తీగలు ఎందుకు వాడతారంటే వెలాసిటీ, వ్యాలెన్సీ రెండు జీరో ఉండాలి దాంట్లో. ఇప్పుడు ఏదైనా ఒక ఇది పట్టుకున్నామనుకోండి, అది మీ ఆయన ఉన్నాడు, మీరు బంగారము నగలు ఎందుకు అడుగుతారు? ఒక 5 కేజీలు ఇనుము ఇస్తే చేసుకోవచ్చు కదా, కోటింగ్ కొట్టి వేసుకోము, ఎందుకంటే దానికి వెయిట్ ఎక్కువ, వెలాసిటీ రెండు జీరో ఉంటేనే దాని పేరు బంగారం, స్వర్ణం. ఆ స్వర్ణ తీగలతో ఏదైనా చూసి అక్కడ సత్యం కనిపిస్తుంది. అందుకు బంగారం ప్రతి ఒక్క వ్యక్తి ధరిస్తాడు, అది మన పరంపర. అలాంటి స్వర్ణ తీగలతో తయారు చేయబడిన ప్రతిక్షణం సత్యదర్శనం. ప్రతిక్షణం సత్యదర్శనం చూడాలి అంటే మామూలు పెట్టెలో కనిపించదు, అది PMCలో మాత్రమే కనిపిస్తుంది. ఆవేళ శ్రీకృష్ణుల వారు ఆ మాయాబజార్లో, ఈ ధ్యాన బజార్, ఆ మాయాబజార్లో ఒక్క పెట్టెని తీసుకొచ్చాడు. ఇప్పుడు మన కృష్ణుడు కొన్ని కోట్ల పెట్టెలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. అయిపోయింది కదా. ఆ పర్వమేమో విరాట పర్వం. ఆ విరాట పర్వానికి రాజు సిద్ధ నాగేశ్వరరావు గారు. విరాట పర్వడానికి రాజు ఎవరున్నారు? సిద్ధ నాగేశ్వర గారు. ఇక ఇక్కడ పాత్రలు ఉన్నాయి, కానీ అలా చెప్పుకోకూడదు, నేను ఇదే అని చెప్పుకోలేము. ధర్మరాజు గారు ఉన్నారు. ఆ ధర్మరాజు గారు ఎవరో కాదు, హనుమంతరాజు గారు. మనం కొంచెం ధైర్యం చేసుకొని చెప్దాం, ఆకలేస్తుంది కాబట్టి ధైర్యం ఎక్కువ వస్తుంది ఇప్పుడు మనకి.
ఆ పాత్రలకు ఎలా సరిపోతాయి అంటే, ఆ ధర్మరాజు ఎలా ఉన్నాడో మనకు తెలియదు, కానీ పుస్తకాల ద్వారా ఎంతోమంది కవులు ప్రవక్తల ఆ విశేషమైన అవగాహన ద్వారా మనకు ధర్మరాజు అంటే ఎలా ఉంటాడని అర్థమైంది. కానీ మనకిప్పుడు ఈ కాలంలో నడుస్తున్న ధర్మరాజు హనుమంతరాజు గారు. ఈ విషయం నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, అది చెప్తే ఇంకోలా ఉంటుంది. కానీ ఆ సత్యాన్ని తెలుసుకున్నది ఒకరే ఒకరు బ్రహ్మర్షి పత్రిజీ. అందుకు ఆయన్ని దీనికి అటాచ్ చేశారు. ఇక భీముడు లేటెస్ట్ ఎంట్రీ అయినా పాత్ర అభినయం సరిపోతుంది కాబట్టి బాలకృష్ణ గారికి ఇచ్చేద్దాం. అర్థమైందా మీకు? ఇక అర్జునుడు ఆ చివరి కూర్చున్నాడు. ఈ మొత్తం వ్యవస్థ అంతా నడ్డానికి భూమికి ఉన్న అష్టదిక్పాలకుల్లో కుబేరుడు ఒక దిక్పాలకుడు. ఆయన ఇచ్చినటువంటి శక్తి ద్వారా భూమి అంతా నడుస్తూ ఉంటుంది. అది అమరేశ్వరైనా, ఏ ఈశ్వరైనా, ఏ తలమైనా. అందుకు ఏ గుడికి వెళ్ళినా కుబేరుడు గుడిని అందరూ కామన్గా పెట్టుకుంటారు అక్కడ. ఆ కుబేరుడు ఎవరంటే కృష్ణమోహన్ గారు. గట్టిగా చెప్పకూడదాం. నా క్యారెక్టర్ ఏదైనా క్యూరియాసిటీ పెరిగిపోతుంది కదా, చెప్పుకుంటే ముందు పడుతుంది. ఆ క్యారెక్టర్ పాంచాలి. మా ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. దామోదరు చాలా ముందుకెళ్ళి చూశాడు కాబట్టి నారదుడు, నా పాత్ర నాకు అర్థమవుతుంది కదా, నాకు అర్థమైంది నా పాత్ర, కానీ నువ్వు అనుకున్నది నేను కాదు కదా. ఇక వాళ్ళిద్దరు ఉంటారు మంత్రి గారికి తమ్ముళ్ళలాగా, ఈ మొత్తానికి సోదరులు, యువ కిషోరులు. అందుకే ఈ మధ్యన మీరు తటవర్తిని కానీ చూస్తే ఆయన వేషం మారిపోయింది. అదేంటది, పోకిరీలో మహేష్ బాబు వేసిన సట్టలేస్తున్నాడు ఆయన. రేబాన్ గ్లాసులు పెడుతున్నాడు. పత్రిగారు 10 సంవత్సరాలు బతిమాలాడు, నీ బట్టలు మార్చబోయా స్వామి అని వినలే. కానీ PMCకి వచ్చిన తర్వాత ఆయన పాత్ర మారిపోయింది. పాత్ర మారిందో లేదో బట్టలు అయితే మారిపోయినాయి. అన్నీ టైట్, అదేమో టైట్ ఫిట్లు అంటున్నాడు, దాని మీద వేసుకుని వస్తున్నాడు. ఏమంటే యువరాజు నేను, I'm the brother of అంటున్నాడు. ఫాదర్ ఆఫ్ ఎప్పుడో మర్చిపోయినాడు ఆయన. I'm brother of Dharmaraju, I'm brother of ఇది అంటున్నాడు. అసలు రేబాన్ స్పెట్స్ తీయట్లేదు.
వాళ్ళిద్దరు ఉంటారు కదా, నాకు అది కరెక్ట్గా తెలీదు, అది మీలాంటి వాళ్ళు చెప్పాలి. నకుల సహదేవులు. సహదేవుడు ఎవరంటే మాకు ఎవరైతే ఏంటి, ఎంత డబ్బులు అడిగితే ఏంటి, ఇచ్చేద్దాం లేండి సార్ అందరూ దేవుళ్ళు అన్నప్పుడు మా సుబ్బారావు. సహదేవుడు అంతే, నా దగ్గర ఉంది కదా మీకు కూడా అవసరం అయితే పట్టుకెళ్ళండి అంటున్నాడు సహదేవుడు. మరి నకులుడు ఎవడు దేవుడు అని అడుగుతున్నాడు ఈ మా తటవర్తి. ఇక పాంచాలి కథ ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. ఈ పాంచాలికి ఓ పక్క మధ్య మధ్యలో వీళ్ళు మారు వేషాల్లో ఉన్నారు, వీళ్ళు ఎవరు వీళ్ళు చెప్పుకోలేని పరిస్థితి, విరాట పర్వం. మధ్య మధ్యలో ఈ అభిమానిగాడు వచ్చేసి నా పెళ్ళి ఎప్పుడు అంటాడు. ఉండరా నాయన ఇంకొక 50 సంవత్సరాలని చెప్పే పరిస్థితి కాదు. రేఖ రేఖ అని తిరుగుతున్నాడు, ఏం రేఖ. అందుకే మన ఆ పిరమిడ్ ఛానల్ చూస్తుంటే మీకు అందరికీ ప్రతిక్షణం సత్యదర్శనం కనిపిస్తుంది, నాకు మాత్రం ప్రతిక్షణం సుక్కలు కనిపిస్తున్నాయి. ఇంకా కీచకులు అంటారా? అప్పట్లో ఒక్కడే ఉన్నాడు, ఇప్పుడు లెక్కలేనంత ఉన్నారు. కీచకులు, కీచకుడు కీచకుడు ఆడు ఎటు నుంచి లాగుతాడో తెలియదు. అది ఒక కథ కాదు, కల్పన కాదు, పరమ సత్యం. ఆ విరాట్ పర్వం నుంచి వచ్చినటువంటి సత్యమే ఈ ప్రపంచానికి విజయం అన్న పదాన్ని అందించింది. అదే పాండవ విజయం, అదే ధ్యాన విజయం. ఈ జరుగుతున్న యుద్ధం హింసకి అహింసకి, కురు పాండవులు అంటారు కదా, కురు పాండవులు, సురు అసురులు, సుర అసురులు, సత్య అసత్యానికి జరుగుతున్నటువంటి యుద్ధంలో పత్రిగారు ఈ పాత్రల్ని ఇలా ప్రవేశపెట్టి ఇంటింట్లో వీళ్ళ పాటలు మీరు చూడండి అని టీవీ పెట్టి, సో ఖచ్చితంగా పాండవులది విజయం, ఆ విషయం మనందరికీ తెలిసిందే. సత్యం ఎప్పుడూ కూడా ఉన్నదే ఉంటుంది, పాత్రలు మారుతుంటాయి, ప్రదేశాలు మారుతుంటాయి. ఈ యుగంలో ఈ విశ్వానికి పరమ సత్యాన్ని అందించబోతుంది ప్రతి క్షణం సత్యదర్శనంతో. దాని పేరు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి క్షణం ఇక్కడ డైరెక్టర్స్ కంటే, ఇక్కడ పనిచేస్తున్న సాంకేతిక బృందం కంటే దీనికి సహకారం అందించడానికి ఆ ఎదురొచ్చి అందిస్తున్నారు చూసారా. ఇది కృతయుగం, ఇది ధ్యానయుగం. సత్యానికి సహకారమే లేదు, సిలువ వేసిన రోజులు, సత్యానికి విషం పెట్టి చంపిన రోజులు, సత్యాన్ని గన్లతో కాల్చి పారేసిన రోజులు. అటువంటిది సత్యాన్ని సాష్టాంగ నమస్కారాలతో నీరాజనాలు పలుకుతున్నటువంటి ఆ ప్రయత్నం శ్రీకృష్ణుడు ఎప్పుడో తయారు చేసి పెట్టాడు 30 సంవత్సరాల నుంచి పత్రిజీ. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you very much.
ఇప్పుడు చూశారు కదా నందా మాట్లాడింది. అందుకని పత్రిగారు నందాని మేనేజింగ్ డైరెక్టర్గా పెట్టారనమాట. ఆయన పాంచాలి కాదు, రివర్స్ కొడుతున్నాడు ఆయన. మీరు ఆయన నమ్మద్దు ఆయన్ని. ఆయనే మొత్తం పత్రిగారి తర్వాత ఆ ఛానల్కి ఆయనే మెయిన్, ఆయనే నందా ప్రసాదరావు గారు. ఏంటి, అందుకనే వారికి అంత కెపాసిటీ ఉంది కాబట్టి వారు ప్రతిదీ ఒక చిన్న మాటని అలా అల్లుకుంటా పోతారు కాబట్టి ఆ PMCకి ఎంతో అవసరం కాబట్టి పత్రిగారు ఆలోచించి అతన్ని నందా ప్రసాద్ని మేనేజింగ్ డైరెక్టర్ చేశారనమాట. సో కంపెనీ మొత్తం వారి మెయిన్, ఆయన ఆధ్వర్యంలో మేనేజింగ్ డైరెక్టర్ ఏంటంటే కంపెనీస్ యాక్ట్లో company who got substantial powers of the company, substantial powers of the company ఆయన మేనేజింగ్ డైరెక్టరు. ఈ PMC మీద ఆయనకే సబ్స్టాన్షియల్ పవర్స్ ఉండయి. మనందరం ఆయన తర్వాత నేను. Thank you very much.